మీరు చూస్తున్న ఈ ఇల్లు ఒక చిన్న పల్లెటూరులోది. ఈ పల్లెటూళ్ళల్లో ఎక్కువ స్థలాలు ఎక్కువ ఉంటాయి, విలువ తక్కువ ఉంటాయి. కానీ ఇందులో ఇద్దరు భార్యాభర్తలు రోజు పొలం పనులు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. ఒక పిల్లడేమో పాలిటెక్నిక్ చదువుతున్నాడు ఫస్ట్ ఇయరు, రెండో పిల్లడు జూనియర్ ఇంటర్ చదువుతున్నాడు. పొలం పనులు చేసుకుంటా పిల్లల్ని చదివించుకుంటున్నారు. పిల్లలకు మార్కులు కూడా బాగా వస్తాయి, బాగా చదువుతారు. వాళ్ళకి శక్తికి మించిన పనే వాళ్ళని చదివించడం. ఈ ఇల్లేమో పైకి ఇలా కనిపిస్తుంది కానీ చుట్టూ ఏమీ లేదు, గోడలు ఏం కట్టుకోలేదు. ఇది దొడ్డంతా మొక్కలు మొక్కలు చాలా మొక్కలు పెట్టుకుంది, చాలా రకాలు పెడుతుంది తను. నాకు ఎక్కడన్నా సరే చెట్లు, పువ్వులు, మొక్కలు ఎక్కువ కనిపిస్తే వీడియోలు తీయటం అలవాటు. అలాగే వీళ్ళ ఇంటికి వచ్చాను. వీళ్ళ దొడ్లో చంద్రకాంత పూలు చాలా అందంగా పసుపు రంగు పూలు ఉన్నాయని తీద్దామని వచ్చాను. పిల్లలు కష్టపడి చదువుకుంటున్నారు కదా, వాళ్ళకి ఏదన్నా కాస్త సాయం అందిస్తే, హర్షసాయి గారు ఏమన్నా సాయం అందిస్తే బాగుంటుందని పిల్లల తల్లి నాకు చెప్పింది. అసలు అలా అంత మనిషిని కలవటమే కష్టం కదా, మనకి సాధ్యం కాని పని అన్నాను నేను. ఇల్లు పైన కప్పు అయితే కనిపిస్తుంది కానీ చుట్టూ ఏమీ లేదు. ఇది వసారాలో ఒక మిషనును వంటకు పెట్టుకున్నారు. లోపలైతే చూడండి ఇలా ఉంది. సమాజంలో ఒక్క హర్షసాయినే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు సాయం చేసేవాళ్ళు. ఎవరో ఒకళ్ళు సాయం చేస్తారేమోలే, పిల్లలకి పిల్లలు పైకి వస్తారు అని చెప్పగలిగాను.